సరే.
తేజు పూజ అయినా వస్తుంది చూడండి.
మనం
మేడం ఈ సైడ్.
Manjula madam makeup.
సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. వాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
వందల యాభై యాభై సంవత్సరం జనవరి ఇరవై ఐదో తేదీన ఎన్నికల సంఘం ఏర్పడింది కనుక ఈరోజు మనం జరుపుకుంటున్న పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం గురించి ఒక రెండు.
Commission completes seventy-five years of dedicated service to this great nation. The grand spectacle of India creating a world record of sixty-four point six.
So vote ఎందుకు ముఖ్యం అనేది కూడా మనం ఒకసారి మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఓటింగ్ అనేది ఈ దేశం ప్రజాస్వామ్యం సక్సెస్ఫుల్గా రన్ అవడంలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. Ballot is powerful than bullet అనే స్లోగన్ మనందరికీ కూడా తెలుసు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ యువత అంతా కూడా చాలా చక్కగా ఇవాళ పార్టిసిపేట్ చేశారు హ్యూమన్ చైన్లో. My appreciation to every one of you. అయితే మీ అందరూ కూడా మీ ఏజ్ గ్రూప్లో ఉండి ఎలిజిబిలిటీలోకి వచ్చిన యూత్ అండ్ యంగ్ ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా ఓటర్ ఎన్రోల్మెంట్ చేయించాలి. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, యూతే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఎవరైనా ఇంకా ఓటర్ కార్డ్ లేదు అనే కేసెస్ ఉంటే తప్పనిసరిగా వాళ్ళందరితో కూడా మీరు ఎన్రోల్మెంట్ చేయించాలి. That is my request to each and every one here. And ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you. జై హింద్.
మీకు నేషనల్ ఓటర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా మన జిల్లా చూసినట్లయితే లాస్ట్ ఎన్నికల్లో చాలా వరకు ఓటర్స్ని మనము నమోదు చేయడం అయితే జరిగింది. చాలామందికి ఓటు హక్కు కల్పించడం, రెవెన్యూ సిబ్బందులు కానీ మిగిలిన అందరి సపోర్టుతో చాలామందికి ఓటు కల్పించడం జరిగినాయి. అయినా కూడా మన జిల్లాలో సుమారుగా ఒక అరవై నుంచి అరవై ఐదు వేల మంది పద్దెనిమిది పంతొమ్మిది ఏజ్ గ్రూప్లో ఇంకా కూడా ఓటర్ కార్డు తీసుకోకుండా ఉన్నాయి. అంటే కొంతమంది మేబీ చదవడం కోసం బయట వెళ్ళి ఉండొచ్చు. అయినా కూడా మన ఎక్స్పీరియన్స్ చూసినట్లయితే బయట చదవ చదవడానికి వెళ్ళినా కూడా మన ఊర్లో కానీ మన ఇంటి పక్కనే ఉన్న ఆ ఒక్క ఓటర్ బూత్లోనే మనం ఓటు హక్కు ఉంటాయి. కాబట్టి చాలా వరకు రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసిన ఎన్ఎస్ఎస్ యూనిట్లో ఉన్న పిల్లలు ఉన్నారు, డిఫరెంట్ కాలేజెస్ నుంచి స్కూల్స్ నుంచి ఉన్న పిల్లలు ఉన్నారు, అదేవిధంగా ఐఆర్సిఎస్, అదేవిధంగా ఎన్సిసి క్యాడెట్లు ఉన్నారు. సో మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ యొక్క activity eighteen nineteen age group activity మనం ఒక్క రోజుతో అవేర్నెస్ పెంచుకొని చేసినది లేదు. చిన్నప్పటి నుంచి స్కూల్స్లోనే డెమోక్రసీ గురించి, అదేవిధంగా ఓటు హక్కు దాని ఇంపార్టెన్స్ గురించి కంటిన్యూస్గా అవేర్నెస్ యాక్టివిటీస్ కల్పించినట్లయితేనే పద్దెనిమిది దాటినప్పుడు ఖచ్చితంగా ఓటర్ కార్డు తీసుకోవాలి, రాబోయిన ఎలక్షన్లో ఓటు చేయాలి అని ఒక ఒక ఐడియా వాళ్ళు మైండ్లో ఉంటుంది. అది కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా ఈ యొక్క యాక్షన్ మీద మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టాలి అని కోరుతున్నాను. మన రెవెన్యూ సిబ్బందులు చాలా వరకు ప్రయత్నం చేస్తున్నాము, ఎందుకంటే బిఎల్ఓస్గా రెవెన్యూ సిబ్బందులే ఉన్నా కాబట్టి చాలా వరకు వాళ్ళు ఎఫర్ట్ పెట్టినా కూడా లేదంటే ప్రతి స్కూల్స్లో ఉన్న అవేర్నెస్ డిఫరెంట్ డిఫరెంట్ క్లబ్స్ ఉంటాయి, దాంట్లో కూడా ఈ యాక్టివిటీని ఒక మెయిన్ ఇంపార్టెంట్ యాక్టివిటీ కింద తీసుకొని ఖచ్చితంగా అవేర్నెస్ యాక్టివిటీస్ పెంచుకోవాలి. అదేవిధంగా మనకేమైతే లెవెన్త్ ట్వెల్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు టెన్త్ లెవెన్త్ ట్వెల్త్ ఆ పీరియడ్లోనే మన అవేర్నెస్ గట్టిగా కల్పించినట్లయితే ఖచ్చితంగా పద్దెనిమిది దాటినప్పుడు కాలేజెస్లో జాయిన్ అయినప్పుడు ఖచ్చితంగా ఈ ఓటర్ కార్డు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి my request to sir also, sir దయచేసి మీ సపోర్ట్తో కూడా మన విక్రమ్ సింహాద్రి యూనివర్సిటీలో ఉన్న కాలేజెస్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా మనం ఒక డ్రైవ్ పెట్టుకొని ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా ఓటు కల్పించినట్టు ప్రయత్నం చేయాలని కోరుతున్నాను sir. For that I request your support. అదేవిధంగా చాలా ప్రోగ్రామ్స్లో లాస్ట్ ఒక వారం రెండు వారం నుంచి నేషనల్ ఓటర్ డే భాగంగా స్కూల్స్లో కూడా చాలా యాక్టివిటీస్ మనం టేకప్ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది పిల్లలు ఇక్కడ ఉన్నారు, దాంట్లో విన్నర్స్ అయిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా I congratulate each and every one of you for taking part in debates కానీ, క్విజెస్ కానీ, ఎస్ఏ రైటింగ్స్ కానీ, దీనిలో అన్నింటిలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినందుకు, అదేవిధంగా విన్నర్ అయినందుకు మీ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పుకొని ఈ నేషనల్ ఓటర్స్ డే సంబంధించి మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకొని సెలవు తీసుకున్నాను. Thank you.
Sir మనకి ఆ కాలేజెస్లో అన్నింటిలో కూడా ఈరోజు కూడా యూనివర్సిటీలో ఫంక్షన్ జరుగుతుంది, అక్కడ కూడా డ్రైవ్ చేయమని చెప్పాను. మా స్టూడెంట్స్ ఎవరన్నా ఓటు ఇంకా రిజిస్టర్ చేసుకోకుండా ఉంటే వాళ్ళని ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు ప్లెడ్జ్ కూడా తీసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఇక్కడ యువతకి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఓటర్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒకటి, ఓటింగ్లో పాల్గొనడం ఒకటి, ఈ రెండు కూడా ఇంపార్టెంట్ పాయింట్స్. ఎందుకో ఒక్కొక్కసారి మనం పర్సంటేజ్ ఆఫ్ పోల్ అయిన ఓట్స్ చూస్తే sixty percent, sixty five percent ఆ రేంజ్లోనే ఆగిపోతూ ఉంటాయి. డెవలప్డ్ కంట్రీస్లో మీరు చూసారంటే ninety percent, ninety five percent కూడా పోల్ అవుతూ ఉంటాయి. ఎక్కడో మన దగ్గర ఒక చిన్న లెథార్జీ ఉందేమో అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మీ యువతకు నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ముఖ్యంగా ఈ కంట్రీలో ఇప్పుడు మీడియన్ ఏజ్ వచ్చేసి twenty nine point eight years. మొత్తం రాబోయేటువంటి ఒక ఈ పదేళ్ళు కానివ్వండి, పదహైదేళ్ళు కానివ్వండి, ఇరవై ఏళ్ళు కానివ్వండి, ఈ దేశం యొక్క భవి భవిత ఏదైతే ఉందో అదంతా మీ షోల్డర్స్ మీదే ఉంది. ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఇరవై ఐదు నుంచి నలభై ఈ రేంజ్లో ఉన్న వాళ్ళు ఈ కంట్రీ యొక్క ఫేట్ను డిసైడ్ చేసేటువంటి వాళ్ళు మీరంతా. మీరు కాన ఈ కార్యక్రమంలో పాల్గొనకుండా ఉండి, మీరు రిజిస్టర్ చేసుకోకుండా ఉండి, మీరు ఓటింగ్లో పాల్గొనకుండా ఉంటే ఈ దేశం యొక్క చాలా, అంటే ఎలక్షన్ అనేది డెమోక్రసీ, ఇది లార్జెస్ట్ డెమోక్రసీ కంట్రీ. నూట నలభై రెండు కోట్ల పైన ఉండే జనాభాలో తొంభై రెండు కోట్ల మంది ఎలక్టరల్ ఉన్నారు అంటే మన కంట్రీలో ఇంత లార్జెస్ట్ సిస్టమ్ ఎక్కడా లేదు. ఇలాంటి ప్రాసెస్లో మనము బాగు పాలు పంచుకోవాలి. మీకు అందరికి చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంటే మీరు ఒక వన్ వీక్ నుంచి ప్రిపరేషన్ మొదలు పెడతారు, రాత్రంతా మేల్కుంటారు, రెండు గంటలకు మూడు గంటలకు కూడా నిద్రపోకుండా వచ్చేస్తారు. అది ఎవరి ఇయర్ వస్తుంది. ఎవరి ఇయర్ వచ్చేదానికి మీరు అంత చేస్తే ఐదు సంవత్సరాలకు వచ్చేటువంటి ఒక ఫంక్షన్కి ఇంకా ఎంత విగరస్గా, ఎంత ఆనందంగా మీరు చేయాలి. ఇది మిస్ అవ్వకూడదు. నాకు ఆపర్చునిటీ ఐదేళ్లకు ఒకసారి వస్తుంది, నేను పాల్గొనాలి అనేటువంటి ఒక సంకల్పం ఉండాలి. ఆ రోజు హాలిడే ఇస్తారు గవర్నమెంట్, ఓట్ చేయండి అనేసి అన్ని రకాల ప్రివిలేజెస్ ఇస్తారు. అయినా కూడా మనం ఇంట్లో కూర్చొని మనకి ఎందుకులే ఇది అనుకుంటే అది చాలా తప్పు. అది మనం ఎప్పుడు కూడా మనం మనం వేసే ఓటు మీ భవిష్యత్తు దాన్ని గుర్తుపెట్టుకోండి. అది నాకు సంబంధం లేదని ఎవరైనా అనుకుంటే అది రాంగ్ కాన్సెప్ట్ అది. ఎందుకంటే మనం వేసే ప్రతి ఓటు మీరు వేయకపోతే ఒకసారి మిస్యూజ్ కూడా అవుతూ ఉంటుంది, అలాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. అటువంటప్పుడు మీ ప్రతి ఒక్క ఓటుకి ఒక వాల్యూ ఉంది. ఇందాక సార్ అన్నట్టు అది బుల్లెట్ కంటే కూడా పవర్ఫుల్ అయినటువంటిది your ballot అనేది. సో మనకి ఎవరిని కావాలో సెలెక్ట్ చేసుకున్నటువంటి అధికారం మీకు ఇచ్చినప్పుడు దాంట్లో మీరు పాల్గొని మీరు అందరినీ మోటివేట్ చేసి కాలేజీలో ఉండేవాళ్ళు కానీ, స్కూల్స్లో ఉండేవాళ్ళు కానీ, టీచర్స్ కానీ, ఇవంతా ఒక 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 ప్రాసెస్ లాగా అందరూ ఒక ఇది తీసుకొని అందరినీ చేసుకొని ఓటింగ్లో కూడా పాల్గొని మనం ఈ యొక్క దేశం యొక్క భవిష్యత్తుని మీరు నిర్దేశిస్తారు కాబట్టి మీరంతా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్ ఓటర్స్ చాలామంది ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, తర్వాత ప్రైజెస్లో గెలిచినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you very much sir. Thank you.
An era of polarized campaigns during elections, possibilities of external interference, and growing challenges in cybersecurity space. Misinformation and fake narratives spread instantaneously and with alarming speed. A dangerous trend is emerging where baseless allegations are made against the election process that could damage the confidence of the voters and the national fabric. On social media, algorithms are designed in a way that content is aligned with whatever is viewed, and thus viewpoints get hardened without adequate exposure to the other side of the argument. Friends, democracy belongs to all of us. Indian democracy is our shared heritage, nurtured and strengthened over the past seventy-five years, a legacy in which voters rightfully takes pride. This legacy is proudly shared by political parties who, after voters, are critical stakeholders in strengthening democracy. It is everybody's duty that election campaigns are not disruptive or divisive and unfounded narratives are not built, as it tends to disillusion and distance our youth from the electoral process. Today, India stands proud as the world's largest and most diverse democracy. For us in Election Commission of India, trust and transparency are two sides of the same coin. It fills us with immense pride that the number of voters in our country have now crossed ninety-nine crores. We are almost on the verge of becoming a nation of one billion voters soon. Our achievements in securing high voter turnout in recent years have been heartening, hitting the sixty-five percent mark in the last three national elections. However, we still have a distance to cover.
I call upon all eligible citizens to register as voters without fail and vote in each election. A special appeal to voters in towns and cities and to the forward-looking community of the youth to take sincere interest in electoral participation and come out to vote. Once again, I extend my warm wishes on this occasion of National Voters' Day, which is a reminder for all of us of our responsibility in upholding democracy in our country. Jai Hind.
ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్ని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
భారత పౌరుడిగా ప్రతి ఒక్కరూ గర్వించవలసిన విషయం ఏమిటంటే కుల, మత, భేద, వర్ బీద, ధనిక వర్గ ఇలాంటి భేదాలు ఏవీ లేకుండా ప్రతి ఒక్కరూ ఓటరు హక్కుని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన భారత పౌరులు ప్రతి ఒక్కరూ ఓటరు హక్కును నమోదు చేసుకొని వారి ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మనం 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 మనల్ని పాలించే నాయకులను మనమే ఎన్నుకునే హక్కు మనకి రాజ్యాంగం కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటర్లుగా నమోదు చేసుకొని మీకు మీకు ఇష్టపూర్వకమైన నాయకుడిని ఎవరినైనా సరే మీరే ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ పైనే ఉంది. ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తరువాత ఓటు హక్కును మీరు వినియోగించుకోవాలి.
పి అశ్విని, కుప్పాల పెంచలయ్య గారు సన్ ఆఫ్ ఇప్పుడు ఇప్పుడు కృష్ణ సీనియర్ ఓటర్లు చాలా చక్కగా. K Kavya from second B C A Sri Chaitanya degree college, T R R government college Kandukur. D Navyasri, D Navyasri first B Tech D K W college Nellore. Next junior level competition winners quiz. I request all the ready ma అందరు స్టూడెంట్స్ ని.
Very very thankful, heartfelt thanks to each and everyone. I call off the meeting.
Fifteenth national voters day భాగంగా జిల్లాలో రెండు ప్రోగ్రాంలు జరుపుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ యొక్క డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్కి ముఖ్య చీఫ్ గెస్ట్గా వైస్ ఛాన్సలర్ విక్రమ్ సింహపురి యూనివర్సిటీ ఆయన వచ్చి జాయిన్ అయ్యారు. అదేవిధంగా మార్నింగ్ మనం ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన ముందు బయట ఒక హ్యూమన్ చేంజ్ కూడా నేషనల్ ఓటర్స్ డే సంబంధించిన ఒక మెసేజ్ అందరికి తెలుపుకోవడానికి చేయడం జరిగినాయి. ఈ యొక్క ప్రోగ్రాంలో మనము సీనియర్ ఓటర్స్ని ఫెలిసిటేషన్ చేయడం, అదేవిధంగా కొత్తగా ఉన్న ఓటర్స్కి ఓటర్స్ కార్డులు ఇవ్వడము, అదే కాకుండా ఇక్కడ వచ్చేసిన పిల్లలతో వాళ్ళందరితో కూడా మాట్లాడుకొని గ్రామంలో కూడా ప్రతి ఒక్క స్కూల్లో కూడా అవేర్నెస్ యాక్టివిటీస్ పెంచుకొని ఎయిటీన్ నైన్టీన్ ఏజ్ గ్రూప్లో ఉన్న ఓటర్స్ని నమోదు చేయడానికి అందరికీ కూడా తెలియజేయడం అయితే జరిగింది. మన జిల్లాలో కూడా మనకు మిగిలిన అన్ని ఏజ్ గ్రూప్లో ఓటర్స్ చాలా వరకు నమోదైనాయి, కానీ మనకు ఎయిటీన్ నైన్టీన్ ఏజ్ గ్రూప్లో కొంతవరకు తక్కువనే ఉన్నాయి. సుమారు ఒక అరవై వేల మంది దాకా మనం ఇంకా కూడా నమోదు చేయాల్సిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొంతమంది మేబీ బయట కూడా ఉండొచ్చు. సో వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మీ ఊర్లో మీ ఇల్లు పక్కన ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఉన్న బిఎల్ఓతో మాట్లాడుకొని దయచేసి నమోదు చేసినట్టు చూడండి. ఒకవేళ అక్కడ అవ్వట్లేదు అన్న పరిస్థితిలో ఆ కన్సర్న్డ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో కూడా అక్కడ లోకల్గా ఉన్న బిఎల్ఓతో మాట్లాడుకొని అక్కడ కూడా ఓటర్ ఐడి కార్డులు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి my request, I also requested honourable V C గారు that efforts may be taken up in all the colleges. Sir కూడా దానికి సంబంధించి పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. అండ్ అన్ని స్కూల్స్లో తొంభై ఎనిమిది స్కూల్స్ తొంభై ఎనిమిది కాలేజీల్లో కూడా ఈ యాక్టివిటీస్ ఖచ్చితంగా టేకప్ చేస్తామని చెప్పి కూడా సార్ కూడా ఆదేశాలు ఇస్తామని కూడా చెప్పడం జరిగినాయి. I wish all of you along with entire district population happy National Voters Day. Thank you.
దేశీయ ఓటర్ ఒక జరుపుకుంటూ ఉన్నాం ఈరోజు ఓటర్స్ డేని. ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కలెక్టర్ గారికి, వాళ్ళ స్టాఫ్ మెంబర్స్కి కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటూ, మనకు కలెక్టర్ గారు చెప్పినట్లుగా మేము డిగ్రీ కాలేజెస్లో అంతా కూడా కొంత ఒక క్యాంపెయిన్ లాగా పెట్టి స్టూడెంట్స్ని ఓటర్ రిజిస్ట్రేషన్ చేస్తాము. ఎందుకంటే మా పరిధిలో, మా యూనివర్సిటీ పరిధిలో ఉండేటువంటి తొంభై ఎనిమిది డిగ్రీ కాలేజెస్, అఫిలియేటెడ్ కాలేజెస్ ఉన్నాయి. వాటన్నిటిలో కూడా ఓటర్ డ్రైవింగ్ అనేది తప్పకుండా చేస్తాము. ఆ విధంగానే ఓటర్ డ్రైవింగ్ చేయడం ఒకటి, రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒకటి, అలాగే పార్టిసిపేషన్ కూడా చేయాలి. ఈ మధ్యలో ఏమిటంటే ఓటింగ్ పర్సంటేజ్ కూడా తగ్గిపోతుంది. ఆ ఓటింగ్ పర్సంటేజ్ తగ్గకుండా అందరూ కూడా తప్పకుండా ఓటర్ ఓటు హక్కును వినియోగించుకొని ఐదేళ్లకు వచ్చేటువంటి ఒక పండగలాగా దీన్ని చేసుకొని ఓటు హక్కును వినియోగించుకుని గవర్నమెంట్ సెలెక్ట్ చేసుకోవడంలో మనవంతు కృషి చేయాలి. నేను చెప్పినట్లుగా ఇంతకుముందు కూడా ఈ median age twenty nine point eight years ఉంది ఇండియాకి. కాబట్టి యూత్ యొక్క రోల్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో యూత్ అంతా కూడా దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని మనము ఇది ఓటు హక్కును వినియోగించుకోవడం అనే దాన్ని సక్రమంగా నిర్వర్తించి ఈ సందర్భంగా అందరూ అందులో ఒక పార్టిసిపేట్ చేయాలని, మన దేశం యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడే ఆయుధంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.